హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి స్వీట్ కార్న్తో దోశలు వేస్తున్నాను. చూడండి, ఇవి 2 స్వీట్ కార్న్లు ఒలిచినవి. వీడియో మిస్ అయిపోయింది ఒలుతున్నట్టు. ఈ ఒలిచిన గింజలు ఇవి. తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా క్యాప్సికమ్, కొంచెం ఒక చిన్న టమాటా, కరివేపాకు, కొత్తిమీర. ఇవి మిక్సీ పట్టుకుందాం. మొక్కజొన్న గింజలు ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక చిన్న ఇంచు అల్లం, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా చిటికెడు పసుపు వేసి మిక్సీ పట్టుకుందాం. వాటర్ వేయకుండా ఇలా ఆడుకోండి. వాటర్ వేస్తే ఇంకా పలచగా అయిపోద్ది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇవి పిల్లలకి పెట్టండి, హెల్తీ కూడా, చాలా మంచిది. ఇప్పుడు క్యారెట్, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా చిన్న క్యాప్సికమ్ ముక్క, ఒక టమాటా, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ. ఇవన్నీ వేసుకుని కలుపుకుందాం. తర్వాత ఒక 3 స్పూన్లు బియ్యం పిండి, 3 స్పూన్లు శనగపిండి. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు వేసుకోవాలి కొద్దిగా, ఒక 4 స్పూన్లు నీళ్ళు పడతాయి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నాన్ స్టిక్ కళాయి పెట్టుకోవాలి. ఇది ఈ అట్లకి బాగా వస్తాయి. ఇలా పూర్తిగా అప్లై చేస్తే అంటుకోకుండా వస్తుంది.
ఇప్పుడు దీన్ని ఈ పిండి అంతా కలుపుకున్నాం కదా, ఈ పిండిని అట్లాగా వేసుకోవాలి. కొంచెం దళసరి ఊతప్పం ఉంటుంది కదా, అలా వేసుకుంటే బాగా కాలుతుంది అట్టు. సిమ్లోనే కాల్చుకోండి. ఎంత 10 నిమిషాల్లో అయిపోద్ది ఇది. పిల్లలకి చేసి పెడితే స్నాక్స్ గాను బాగుంటుంది. ఇప్పుడు సెలవులు కదా పిల్లలకి, ఇలాగే చేసి పెడుతూ ఉండండి. ఏదో ఒకటి తింటారు వాళ్ళు, ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలాగే అట్లా వేసుకోండి, ఇంతే అట్లా ఈ సైజ్ వేసుకోండి ఇలాగ అట్టు. దీన్ని మూత పెట్టేసి ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉంచుదాం. ఇది సిమ్లో పెట్టుకుని తిరగేసుకుంటే ఇలా వచ్చింది. బాగుంది కదా, తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అట్టు. అట్టు దీనికి ఇంకా ఏం పేరు పెట్టాలో నాకు తెలీదు, మీరు ఏమంటారో చెప్పండి. నేనైతే స్వీట్ కార్న్ అట్టు. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక దీన్ని జాగ్రత్తగా ప్లేట్లో తీసుకుందాం. ఇలా వచ్చింది అట్టు అయితే బాగుంది కదా. మళ్ళీ ఇంకో అట్టు వేసుకుందాం. ఇలా సిమ్లోనే కాలాలి ఇది. ఫుల్లే పెడితే కలర్ ఈ మొక్కజొన్న పిండి మాడిపోద్ది. మనం శనగపిండి కూడా కొంచెం వేసాం కదా, అది కూడా తొందరగా మాడిపోద్ది. అలా వేయకండి, ఫుల్ పెట్టకుండా సిమ్లోనే కాల్చుకోండి. మళ్ళీ ఒక 2 నిమిషాలకి ఇది కూడా కాలిపోద్ది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. రెండు స్వీట్ కార్న్ పొత్తులకి ఇలాగా 4 అయినాయి మాకు. ఇలా జాగ్రత్తగా తిరగేసుకోండి, మెత్తగా ఉండడం వల్ల కొంచెం ఇదవుతుంది అంతే. ఇది కూడా ఒక్క నిమిషం కాలితే సరిపోద్ది.
చూడండి, అట్టయితే కాలిపోయింది, చాలా బాగా వచ్చింది కదా కలరు. ఈ కలర్లోనే కాల్చుకోండి, లేకపోతే మాడిపోతే బాగోదు, చేదు వచ్చేస్తుంది. పిల్లలకి చూడడానికి కూడా ఇవన్నీ వేయడం వల్ల కూరగాయలు వెజిటేబుల్స్ అన్నీ వేయడం వల్ల పిల్లలకి కూడా కలర్స్గా ఉండి తింటారు. అంతే, అయిపోయింది. చూడండి, ఇలా వచ్చినాయి మూడు అట్లు వచ్చినాయి స్వీట్ కార్న్ అట్లు. ఊతప్పంలాగా ఇలా ఇంత లావు వేసుకోవాలి, బాగుంది కదా. తర్వాత దీనికి నేను పెరుగులో టమాటా కారం వేసాను. టమాటా కారం వేసుకుని పెరుగు వేసుకుని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇందులోని. అయితే పైన కారం చల్లుకున్నా బాగుంటుంది. నేనంటే టమాటా కారం ఎందుకు వేసానంటే అది కొంచెం పులపులగా ఉంటుంది కాబట్టి పెరుగులో బాగుంటుంది, చట్నీలాగా. ఈ చట్నీలాగా ముంచుకుని తింటే బాగుంటుంది. తర్వాత టమాటా కెచప్ కూడా వేసుకుంటే పిల్లలకి ఇష్టంగా తింటారు. టమాటా సాస్ ఏదైతే అది పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు. ఓకే, చూడండి, ఇప్పుడు తిని చూపిస్తాను. ముందు పెరుగు టమాటా కారంతో చూపిస్తున్నాను. ఎండాకాలం చలవ చేస్తుంది కూడా పెరుగుతో పెడితే పిల్లలకి. దీంతో కూడా టేస్ట్గానే ఉంది. తర్వాత టమాటా కెచప్తో తింటున్నాను. ఇది కూడా సూపర్, చాలా టేస్ట్గా ఉంది. కారం కూడా ఎక్కువగా లేదు, పిల్లలు ఇష్టపడి తింటారు. చేసి పెట్టండి పిల్లలకి. నేను చేసే అన్ని స్నాక్స్ ఐటమే పిల్లలకి పెడుతూ ఉండండి. ఇది సమ్మర్ కాబట్టి ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలాంటివే చేసి చూపిస్తూ ఉంటాను, పెట్టండి. చూడండి, కామెంట్లో ఎలా వచ్చిందో మీరు చేసుకుని చెప్పండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.